ఆకాశమే హద్దుగా గూగుల్ ఎర్త్ VRతో సరికొత్త లోకాన్ని చుట్టిరండి. టెక్నాలజీ డెస్క్: ప్రపంచాన్ని చూసే కోణాన్ని పూర్తిగా మార్చేస్తూ గూగుల్ తన సరికొత్త ఆవిష్కరణ Google earth VR (Google Earth VR)ని అందుబాటులోకి తీసుకువచ్చింది. గతంలో శాటిలైట్ చిత్రాల ద్వారా భూమిని చూసిన మనం ఇప్పుడు ఈ వర్చువల్ రియాలిటీ సాంకేతికతతో నేరుగా ఆయా ప్రదేశాల్లో విహరించవచ్చు. నగరాలు దాటి అంతరిక్షం వరకు! Google earth VR కేవలం పటాలను చూపిండమే కాకుండా వినియోగదారులకు ఒక మ్యాజికల్ అనుభూతిని అందిస్తుంది. వైమానిక విహారం: ఒక పక్షిలా ఆకాశంలో తేలుతూ మీకు ఇష్టమైన నగరాల వీధులను, భవనాలను పైనుండి వీక్షించవచ్చు. ప్రకృతి ఒడిలో: ప్రపంచ ప్రఖ్యాత పర్వత శిఖరాల అంచున నిలబడి లోతైన లోయలను మరియు ప్రకృతి అందాలను కళ్లకు కట్టినట్లు చూడవచ్చు. అంతరిక్ష యానం: ఇది కేవలం భూమికే పరిమితం కాదు, భూమిని దాటి అనంతమైన అంతరిక్షంలోకి కూడా ప్రయాణించే వీలును కల్పిస్తుంది. ఎక్కడ లభిస్తుంది? టెక్ ప్రియుల కోసం గూగుల్ ఈ సర్వీసును ప్రస్తుతం Steam ప్లాట్ఫారంపై విడుదల చేసింది. HTC Vive headset కలిగి ఉన్నవారు ఈ అద్భుతమైన అనుభూతిని పొందవచ్చు.